నమస్కారం, SRK news కి స్వాగతం. రానున్న ఎన్నికల్లో Ycp ని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ఆకాంక్షించారు. నగరంలోని పండ్ల మార్కెట్, చేపల మార్కెట్ ప్రాంతాల్లో సోమవారం నూరి ఫాతిమాతో కలిసి రోసయ్య పర్యటించారు. వ్యాపారస్తులతో మాట్లాడి తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వ్యాపారస్తుల సమస్యల్ని పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాత యార్డ్లో పెట్టాలనుకున్నాను మొత్తం. నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఈరోజు లాలాపేట ఏరియాలో ఫ్రూట్స్ మార్కెటు, అలాగే ఫిష్ మార్కెటు, హోల్సేలు కిరాణా షాపులు అందరం కూడా ఈరోజు కలవటం జరుగుతూ ఉంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకి ఆయన ఇస్తున్న సంక్షేమం ఒకటి తెలియజేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా మేము అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తామని తెలియజేస్తాం. ఎందుకంటే ఈ ఫిష్ మార్కెట్లో గతంలో కూడా కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్గా ఏదైతే ఉందో అది పూర్తి చేసే విధంగా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది. అంటే హామీ కాదు, ఇక్కడ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా చేయటం జరిగింది. అందుకనే ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఇది Guntur కి ప్రధాన కేంద్రం, హోల్సేల్ మార్కెట్స్ ఇవన్నీ కూడా. సో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది మరి వాళ్ళందరూ కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్స్లో ఇవన్నీ కూడా వ్యాపారాలు చేసుకోవడం, యావత్ జిల్లా మొత్తం కూడా కొనుగోలు కేంద్రంగా ఇదే ఈ ప్రాంతం నుంచే కొనుగోలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద వాళ్ళు సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు, మాకు మంచి జరుగుతూ ఉందని. ఎక్కడ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అయితే ఎటువంటి ఇబ్బందులు, కానీ స్థానికంగా మున్సిపల్ కార్మికులు లేకపోతే మున్సిపల్ సమస్యలు ఉన్నాయి కొన్ని, డ్రైనేజ్ వ్యవస్థలు ఇవన్నీ ఆ రాబోయే రోజుల్లో దాని పరిష్కార మార్గం చూసి తప్పకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు Guntur తూర్పులో మా ఎంపీ గారు కిలారి రోసయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ మా నాయకులు, కార్యకర్తలు, Yscrcp కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళం కూడా ఫ్రూట్ మార్కెట్, అలాగే ఇక్కడ ఫిష్ మార్కెట్ కానీ, ఇక్కడ retail shop, wholesale shop ప్రతి ఒక్క చోట కూడా వెళ్ళటం జరిగింది. ఇక్కడ స్థానికంగా మేమేమి ఓటు అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళకు ఒక స్పష్టత ఉంది, ఎవరికి ఓటు వేస్తే మేమంతా చక్కగా ఉంటామని చెప్పి. ఈ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మా నాన్నగారు ముస్తఫా గారు అందరికీ ఎప్పుడు చేదోడు వాదోడుగా వాళ్ళకి ఏ ఉన్నా కూడా నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చి, వాళ్ళు ఏదైనా వ్యాపారం పెట్టుకున్నప్పుడు ఎవరైనా వచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు ఆయన అడ్డు ఉండి వాళ్ళందరినీ వాళ్ళ జీవన శైలి సాగించే విధంగా వాళ్ళు, ఎందుకంటే రోజువారీ వాళ్ళు అమ్ముకుంటేనే వాళ్ళకి వ్యాపారం జరిగేది. అలాగే ఇక్కడి నుంచే ప్రతి ఒక్క చోట కూడా, అంటే చిరు వ్యాపారులు ఇక్కడి నుంచే, స్ట్రీట్ వెండర్స్ వాళ్ళందరూ ఇక్కడి నుంచే వెళ్తారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఏం కావాలి అనేది చూసి అడగడం జరిగింది. గతంలో కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళకి చెప్పారు, శానిటేషన్ పరంగా అయితే ఎక్కడైనా శానిటేషన్ ఇబ్బంది ఉంటే స్పాట్లో ఎమ్మెల్యే గారు ఉండి అవన్నీ చేయించేవాళ్ళు. అలాగే ఇక్కడ ఏంటంటే ఇరుగ్గా ఉన్నాయి, వ్యాపారస్తులు ఎక్కువ అయిపోయారు, దానికి ఇంకొక స్పేస్ కావాలి, మాకంటూ ఒక ఏరియా కావాలి అని అడగడం జరిగింది. గతంలో మనకేంటంటే ఒక ఎంపీ నిర్లక్ష్యం వల్ల మనకి ఏ ఫండ్స్ కూడా మేము తెచ్చుకోలేకపోయాము. దానివల్ల ఈరోజు కిలారి రోశయ్య గారు వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది. పొన్నూరు రోడ్లో కానీ లేకపోతే ఇక్కడ స్థానికంగా ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ మంచిగా ఒక మార్కెట్ స్పేస్ కట్టి వాళ్ళకి ఇవ్వడానికి. అలాగే ఫిష్ మార్కెట్ కూడా మీరు చూసుకుంటే వాళ్ళు అడుగుతుంది మేము పెట్టుకోవడానికి కూడా చేసుకోవడానికి కూడా ఏ విధంగా ఆ షాపులు చాలా చిన్నగా చిన్నగా ఉన్నాయి, మీరు దానికి మాకు ఏదో ఒక విధంగా మాకు తోడుండండి అని చెప్పడం జరిగింది. దానికి కూడా రెనోవేషన్ కోసం కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి కృషి చేస్తాం.
కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో సోమవారం Agrigold customers and agents welfare association ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. అసోసియేషన్ అధ్యక్షులు అగస్టిన్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఇందులో భాగంగా అగ్రిగోల్డ్ బాధితులకి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించకపోవడాన్ని వ్యతిరేకిస్తూ సీఎం క్యాంపు కార్యాలయానికి పార్సిల్ ద్వారా పూలు పంపించారు. సిపిఐ రాష్ట్ర సహాయక కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
ఎన్నికల వాతావరణం వచ్చింది. మరి దేశమంతా కూడా ఈ రోజున మోడీ గారు అధికారంలో 10 సంవత్సరాల్లో దేశమంతా కూడా వెనక్కి వెళ్ళే పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఓ పక్క స్వదేశీ నినాదంతో అధికారంలో వచ్చిన మోడీ గారు ఈరోజు అన్ని వ్యవస్థలను కూడా విధ్వంసం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్మకానికి పెట్టిన విషయాన్ని చూస్తూ ఉన్నాం. అట్లాగే రైల్వేకి సంబంధించి మరి ఎల్ఐకి సంబంధించి అనేక సంస్థలని ప్రైవేటు పరం చేసే ఆలోచన చేస్తూ ఉన్నాడు. దానికి పరంపర కొనసాగుతూ ఉంది. రెండో పక్క ఏ పార్టీ గెలిచిందని సంబంధం లేకుండా అన్ని పార్టీలు కూడా మరి ఎలక్షన్ జరిగిన కాడల్లా ఆ పార్టీలను చేల్చడం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తప్ప వాస్తవంగా దేశంలో మరి 8 రాష్ట్రాల్లోనే బీజేపీ అధికారంలో ఉంది. 21 రాష్ట్రంలో మరి వాళ్ళు నామమాత్రం కూడా లేకపోయినా మరి దేశాన్ని శాసిస్తూ ఉన్నారు. మరి రాజకీయ నాయకులందరూ కూడా ఓ పక్క ముఖ్యమంత్రుల దగ్గర నుంచి మరి కిందన్న నాయకులందరూ కూడా మరి ఈడీ పేరుతోటి, IT పేరుతోటి, రకరకాల పేర్లతోటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు, పార్టీ మారుస్తూ ఉన్నారు. బీజేపీలో చేరంగానే వాళ్ళు కడిగిన ముత్యంలాగా తయారయ్యే పరిస్థితిని బీజేపీ ముందుకు తీసుకెళ్తా ఉంది. అందుకని దేశాన్ని కాపాడుకోవడం కోసం, మరి దేశాన్ని, దేశ ప్రజల్ని కాపాడుకోవడం కోసం మరి వారికి వ్యతిరేకంగా మరి ఇండియా కూటమి ఏర్పాటు చేయటం, ఇండియా కూటమిలో మరి కాంగ్రెసు, మరి సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ మరి అనేక పార్టీలు కూడా ఈరోజు కూటమిగా ఏర్పడి ఈ బీజేపీ నుండి ఈ దేశాన్ని కాపాడే ఆలోచనతోటి ముందుకెళ్తా ఉన్నాం.
దేశంలో ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈరోజు అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మరోసారి ఎన్నికైతే ఈ దేశంలో ప్రజాస్వామ్యమే లేకుండా పోయే పరిస్థితి రాబోతూ ఉంది. ఇప్పటికే ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలాంటి రాజకీయ పార్టీలకి లేకుండా చేసే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉంది. అన్ని పార్టీ, ప్రతిపక్ష పార్టీలన్నింటి మీద, వాళ్ళ నాయకుల మీద ఈడీ పేరుతో, సిబిఐ పేరుతో, లేకపోతే IT పేరుతో పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కావచ్చు, అలానే జేఎంఎం ముఖ్యమంత్రి, జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ కావచ్చు, అనేక రాష్ట్రాల్లో ప్రతిపక్ష నాయకులు ఇళ్ల మీద దాడులు చేయడం కావచ్చు. మొత్తంగా చూస్తుంటే రాజకీయ పార్టీలు అనేది లేకుండా ఉండే ఒక నియంతృత్వ పోకడకి ఈరోజు బీజేపీ వెళ్తూ ఉంది. అందుకనే 2024 ఎలక్షన్స్ రాజకీయ పార్టీల మధ్య ఎలక్షన్లు కాదు, ఇది నియంతృత్వానికి ప్రజాస్వామ్యానికి మధ్య ఎలక్షన్ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఎన్డీఏ కూటమిని బీజేపీని ఓడించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఇండియా వేదికని గెలిపించడం ద్వారా ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి పునరుజ్జీవనం ఇవ్వాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
మాదిగ జాతిని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెడుతున్న మందకృష్ణ మాదిగ గో బ్యాక్ అంటూ సోమవారం Guntur నగరంలో నిరసన కార్యక్రమం జరిగింది. నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు పరిసపోగు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసన గళాన్ని వినిపించారు.
వర్ధిల్లాలి నవేంద్ర ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి పరిశుభ శ్రీనివాసరావు గారి నాయకత్వం. Go back, go back. పరిశుభ శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పరిశుభ శ్రీనివాసరావు గారి నాయకత్వం. Go back, go back, go back, go back.
MRPS జిల్లాలి నవేంద్ర ఎంఆర్పిఎస్, జిల్లాలి నవేంద్ర ఎంఆర్పిఎస్.
ప్రభుత్వాలు సంక్షేమంతో పాటు అభివృద్ధిపై దృష్టి పెడితే భావితరాలకి భవిష్యత్తు ఉంటుందని డేటా సైంటిస్ట్ ఇక్కుర్తి వెంకట్ అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మెరుగైన వసతుల కల్పన లేకపోవడంతో విద్యార్థులు విదేశాలకు వెళ్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాజధాని అభివృద్ధి జరిగితే రాష్ట్రం కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పారు.
ఎన్ఆర్ఐలు అంటే I mean కొంతమంది హ్యాపీగా ఉన్నారు సిచ్యువేషన్కి, కొంతమంది హ్యాపీగా లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఒక ఎన్ఆర్ఐగా మనం చూసినట్లయితే రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ ఎలా ఉన్నది అని చూసామనుకోండి, లాస్ట్ 10 ఇయర్స్లో డెవలప్మెంట్ అంత గొప్పగా మాత్రం లేదు. ఒకటి కోవిడ్ వల్ల కావచ్చు, లాట్ ఆఫ్ థింగ్స్ అనేటువంటి ఒకటి. ఇప్పుడు ఏ గవర్నమెంట్ నెక్స్ట్ ఫామ్ అయినా కూడా ఆ గవర్నమెంట్కి ఛాలెంజెస్ అనేవి ఉన్నాయి. The first challenge ఏంటంటే, కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఇప్పుడు AndhraPradesh రాష్ట్రాన్ని వదిలిపెట్టేసేసి ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఓన్లీ ఒకే ఒక రీజను, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది అనేటువంటి భావనలో వెళ్తున్నారు. కానీ ఇక్కడ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరగటానికి ఏం చర్యలు జరుగుతున్నాయంటే ఆల్మోస్ట్ అంత గొప్పగా ఏం జరగట్లేదు. ఫస్ట్ అదొకటి. రెండవది ఏంటంటే, ఏ గవర్నమెంట్ అయినా సరే బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే క్యాపిటల్. అది whether it maybe 3 capitals కానీ, ఒక క్యాపిటల్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటైనా సరే అది కాంక్రీట్ అయిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మనకు ఒక అడ్రస్ ఉంది అనుకోండి, ఆ అడ్రస్ అనేది ఫిక్స్డ్ అడ్రస్, అంతేగాని రోజుకు ఒక అడ్రస్ మార్చుకోలేము మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఖచ్చితంగా అది మేబీ అమరావతి కానీ, లేకపోతే విశాఖపట్నం కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఒకటి ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసి తీరాల్సిందే, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే, గవర్నమెంట్ మారిన ప్రతిసారి క్యాపిటల్స్ మారిపోతున్నటువంటి సంస్కృతి పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒక డెసిషన్ మేకింగ్, ఒక పాలసీ డెసిషన్స్ తీసుకున్నప్పుడు మనం నెక్స్ట్ గవర్నమెంట్ దాన్ని యాక్సెప్ట్ చేసి తీరాలి, అది ఒకటి. I know the ప్రస్తుత గవర్నమెంట్ కొన్ని చేంజెస్ చాలా చేశారు. ఒకటి స్కూల్స్ అనేటువంటిది డెఫినెట్గా that's a good move. Personally I like 2 things. ఒకటి ఎడ్యుకేషన్ అండ్ రెండవది ఆరోగ్యం, హెల్త్ అనేటువంటిది. సో హెల్త్ అండ్ ఈ ఎడ్యుకేషన్కి ఇంత డబ్బులు ఇన్వెస్ట్ చేయటము, స్కూల్స్ని డెవలప్ చేయటము, ఇంగ్లీష్ మీడియంని ఇంట్రడ్యూస్ చేయటము, ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి నెక్స్ట్ వచ్చేటువంటి గవర్నమెంటు ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ వీటిని మాత్రం కంటిన్యూ చేయాల్సిందే, లేకపోతే అవ్వదు. ప్లస్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, సంక్షేమంతో పాటు సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమానికి ఖర్చు పెట్టారు. కానీ సంక్షేమంతో పాటు ఏంటంటే డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలు సాధ్యపడే విధంగా లేవని వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి బండ్లమూడి రోజారాణి కొట్టిపారేశారు. చంద్రబాబు ఇస్తున్న హామీలు అమలు చేస్తే రాష్ట్రంపై అధికంగా ఆర్థిక భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. Tdp కూటమి నాయకులు అమలు చేయగలిగిన హామీలు మాత్రమే ఇవ్వాలని సూచించారు.
అసలు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని చెప్పేసి ఒకటి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. మరి అసలు ఇది ఈ పాసిబుల్ అంటారా అండి? ఎందుకంటే ఇవాళ రోజున ఆయన ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, అంటే యువతకి, రైతుకి, మహిళలకి అని చెప్పేసి, అలాగే నిరుద్యోగులకి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఆల్రెడీ వాళ్ళు కామెంట్స్ చేస్తూ ఉన్నారో, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల కూటమి చేశారు, అది ఇది రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన వచ్చేసి యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు చూపిస్తాము, లేదు అంటే నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తానంటారు, రైతులకు ప్రతి ఏటా 20,000 ఆర్థిక సాయం ఇస్తానంటాడు, లేదా అలాగే మళ్ళీ స్టూడెంట్స్కి ప్రతి సంవత్సరం స్టూడెంట్స్కి 15,000 రూపాయలు ఇస్తానంటాడు, ప్రతి మహిళకి అంటే లైక్ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి కూడా నెలకి 1,500 రూపాయలు అంటాడు. అలాగే మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ ఫెసిలిటీ అని చెప్పేసి ఈ విధంగా ఆయన హామీలు సూపర్ 6లో ఆయన రిలీజ్ చేయటం జరిగిందండి. ఇవాళ రోజున మన రాష్ట్రానికి AndhraPradesh జనాభాను తీసుకుంటే అక్షరాల 8.45 కోట్ల మంది ఉన్నారండి. దానిలో తీసుకుంటే మహిళలు ముఖ్యంగా పురుషులు వచ్చేసి 4.24 లక్షల మంది పురుషులుంటే దానిలో 2 కోట్ల మంది ఓటర్స్ మహిళా పురుషుల ఓటర్స్ ఉన్నారు. అలాగే స్త్రీలను తీసుకుంటే 4.21 కోట్ల మంది స్త్రీలు మనకి AndhraPradesh లో ఉంటే 2.7 లక్షల మంది ఓటర్సు మహిళా ఓటర్స్ మనకి ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ రోజున మరి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్స్ నేను ఫ్రీగా ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ప్రతి ఇల్లు అంటే మొత్తం ఇల్లు తీసుకుంటే 2.21 కోట్ల ఫ్యామిలీస్ ఉన్నాయండి మనకి ఇల్లు తీసుకుంటే. అంటే ఖర్చు ఏమవుద్ది, 6,650 కోట్ల రూపాయలు రీఫిల్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి అవుద్ది. అదే ఒకవేళ మన సిలిండర్ కనుక మనం ఇస్తే ఫస్ట్ ఇయర్ ఖర్చు వచ్చేసి 19,980 ప్లస్ 6,650 కోట్లండి. అంటే ఎంత అవుతుందో మీరే చూడండి. అలాగే 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకి నెలకి 1,500 రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితిలో, అంటే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు మన జనాభాలో 2.1 కోట్ల మంది ఉంటే నెలకి ఎంత అవుతుందండి, 3,150 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే ఏంటి ఈ సంవత్సరం అది 37,800 కోట్ల రూపాయలు సంవత్సరానికి అయ్యేటువంటి పరిస్థితి. ఇంకా మనకి ఎంత లో బడ్జెట్లో ఉన్నాం, 1,15,450 కోట్ల రూపాయలు అక్షరాల మనం లో బడ్జెట్లో ఉన్నామండి. ఈయన ఈ విధంగా ఇచ్చుకుంటా పోతే మరి సంవత్సరానికి ఈ విధంగా ఖర్చు అయితే మరి సూపర్ 6 ఈయన ఈ విధంగా అమలు చేయగలుగుతాడా? అది మరి పబ్లిక్కి చెప్పాలి. ఓట్లు అడగడానికి మరి వాళ్ళ రోజున బహిరంగ సభలు పెట్టుకొని మరీ కూడా అందరూ ఒక ఎలియన్స్ అయ్యి మరీ కూడా వస్తా ఉన్న పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ విధంగా రాబోయే 40 రోజుల్లో ఏమని వారు హామీలు ఇస్తూ, అలవి కాని హామీలు ఇచ్చి కాదండి, అలవి అయ్యే హామీలు ఇచ్చుకుంటూ ప్రజల్లోకి వచ్చి ఓటు అడిగితే చాలా బాగుంటుందండి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఈవెన్ కాంగ్రెస్ షర్మిల గారు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా అలవి అయ్యేటువంటి హామీలు ఇచ్చి నిజంగా అవి నిలబెట్టుకోగలుగుతారా, అలవి అవుతాయా? ఇలాంటివి మాట్లాడితే కనీసం ఈ 40 రోజులైనా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి ఒక మహిళా నాయకురాలుగా నేను చెప్తా ఉన్నానండి. Thank you.
CM Jaganmohan Reddy ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ నెల 12న Guntur జిల్లాలో ప్రవేశించనుంది. ఈ క్రమంలో Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా సోమవారం బస్సు యాత్ర విజయవంతం చేయడానికి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు, కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రేపు ఏప్రిల్ 12వ తారీఖున మేమంతా సిద్ధం మరి మహాసభకి Guntur పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమాయత్తం అవుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గౌరవ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ఇడుపులపాయ నుంచి మొదలుపెట్టారో ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఒక సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సమావేశం కన్నా ఒకదాని మించి ఒక సభలు బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఒక ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తూ వారు జరిగిన లబ్ధిని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో హామీలు ఇచ్చి ఆ హామీలను కూడా నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకని ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు ఎక్కడా కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు తెలియజేయని పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాల మీద మాట్లాడలేని పరిస్థితి. అందుకనే ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మరి అభిమానిస్తూ ఉన్నారు. రాబోయే రోజులు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన చూసుకోవాలనే ఒక తపంతో ఈరోజు సభలకి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. రేపు 12వ తారీఖు తప్పకుండా Guntur ప్రజలు మరి మరింతగా గత సభల కన్నా ఇంకా ఎక్కువగా ఇక్కడికి విచ్చేసి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రేపు ఏప్రిల్ 12న జరుగుతున్న మేమంతా సిద్ధం కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు మన Guntur జిల్లాలో విచ్చేయనున్నారు. దానికోసం మనం అందరం కలిసి సిద్ధంగా ఉన్నాం. Guntur ఈస్ట్ సిద్ధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని మరి Guntur జిల్లాలో విచ్చేస్తున్నందుకు. అలాగే మీరందరూ చూస్తే ఇప్పుడు దాకా జరిగిన సభలు కానీ, లేకపోతే ఇప్పుడు దాకా జరిగిన రోడ్ షోలు కానీ, సమయం సందర్భం చూసుకోకుండా కూడా ప్రజలందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకనంటే ఒక్కసారి మా నాయకుడు, మాకు సంక్షేమం ఇచ్చిన నాయకుడు కనిపిస్తే చాలు, మాకు ఆయన సంక్షేమ పథకాలు ఇచ్చారు, మా కుటుంబాన్ని ఆదుకున్నారని చెప్పి ఎంతోమంది కుటుంబాలు ఆయన కోసం వెయిట్ చేసింది మనం అందరం చూసాము. అదేవిధంగా ఆయన కూడా ప్రతి ఒక్కరికి నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసా అలాగే కొనసాగిస్తూ రానున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారని చెప్పి ప్రజలందరూ ఆయన వైపే ఉంటూ ప్రతి సభలో కానీ ప్రతి రోడ్ షోలో కానీ ఆయన్ని ఆహ్వానిస్తూ ఆయనకి వీరాభిమానం ఆయన ఎలా ఉంటుంది అని చెప్పి ఈ రోజు మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నా స్టార్ క్యాంపెయిన్లు నా సంక్షేమ పథకాలు నేను ఇచ్చిన ప్రతి ఒక్క లబ్ధిదారుని అని చెప్పి. అదేవిధంగా ప్రతి ఒక్క లబ్ధిదారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వస్తున్నారు. Guntur జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ 12వ తారీఖున వస్తున్నారు. అదేవిధంగా సభ కూడా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలాగే ప్రతి ఒక్క ప్రజానికం ఆయన్ని కోరుకునే ప్రతి ఒక్క ప్రజానికం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తరలి రావాల్సిందిగా కోరుకుంటూ అలాగే విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి Guntur తూర్పు నుంచి మనమందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం ప్రోగ్రాంకి విచ్చేయాల్సిందిగా కోరుకున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.